ఇక జగనాల్ సారు ప్రచారంలల్లో ఎంత రసాభాసగా అయ్యిందో, సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యిందో, ఒక అన్న జీవిడిసిండు జగనన్న బండి పయ్యల కిందన్న ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగానే వినబడుతున్నది. దీని మీద ఎవరికి దోచినట్టాలు కామెంట్లు కౌంటర్లు గట్టిగానే ఇస్తున్నారు. కొంతమంది కావాలనుకుని చేసి ఈ పని అని అంటే, కొంతమంది గట్టెట్ట చేస్తారు అయ్యా అని అంటున్నారు. ఇలా ఏ ముచ్చట కూడా ఈనబడుతున్నది. అసలు ఇప్పుడు జగనన్నకైతే పీకల్లోతు దాకా ఈ కేసు ఉచ్చు గట్టిగానే బీసుకోబోతున్నదట. మరి ఈ ముచ్చట్ల పురాగా వార్త చెప్పకుండా ఎట్లుంటా తెచ్చినా కదా, చూద్దాం పాండ్రి.
ఇక మనం ఎప్పుడు మనం ఒక మాట చెప్పుకుంటూనే ఉన్నాం, మనం ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లో జగనన్న పరిస్థితి మంచిగా లేదు నాయన, ఆయనకు కింద మీద అవుతున్నది, ఆయనకి ఏందో ఏమో పరిస్థితి, గ్రహచార గోచారాలు అనుకూలత ఈతలేవో, గ్రహాలు తిప్పలు పెడుతున్నాయో తెలియదు. కానీ మొత్తానికైతే ఏదో ఒక గొల్లెన్ సప్పుళ్ళనైతే జగనాల సారు ఈరుకుతానే ఉన్నాడు, ఏదో చెయ్యబోతున్నాడు, బొక్క బొర్లా కొడుతున్నాడు, తర్వాత తణుకులాడే పరిస్థితి ఏర్పడుతున్నది. మొన్నట్ల రప్ప రప్ప ముచ్చట్లల్లా అన్నాడని చెప్పి ప్లకార్డులు పట్టుకున్న గొల్లెన్ సప్పుడే ఇంకా దిగలేదురా నాయన అంటే మళ్ళీ ఈయన ఒక మీటింగ్ పెట్టి అన్న మాటనే తప్పురా నాయన అంటే ఇంకా దాన్ని పదిసార్లు అక్కడ ఉన్న పెద్ద మనుషులతో అనిపించుకొని ఇంకో వివాదానికి తెరలేపుకున్నాడు. సరిగా వివాదం పక్కకు పోతున్నదిరా నాయన అనుకుంటే మళ్ళీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి ర్యాలీకి సంబంధన చేసి సింగయ్య అనే ఒక యాభై ఏళ్ళ అన్న జగనాల్ సార్ బండి కింద పడ్డాడని చెప్పి కొత్తగా ఒక వీడియో సోషల్ మీడియాలో షేకు గట్టిగానే చేస్తున్నది. ఇక మొదట్ల పోలీస్ పెద్ద సారు ఈ ఘటన జరిగి ఒక సింగయ్య అనే ఆయన చనిపోయిండు అనగానే ఆయన జగనాల్ సార్ కాన్వాయ్ దగ్గర పడిపోలేదు, వేరే బండి టాటా సుమో దగ్గర పలానా నెంబర్ బండి కిందనే పడ్డాడు, జగనాల్ సార్కు సంబంధం లేదన్నట్టుగా ఆయన ఒక వీడియో విడుదల చేసిండు. సరే సపదాకా ఉన్నది కదా ఏదో అనుకుంటే తర్వాత కొన్ని వీడియోలు బయటకు వచ్చిన తర్వాత అసలు బండారం బయట పడ్డది. ఇక ఆయన సీదాగా జగనన్న నిల్చుండి దండాలు పెడుతున్న బండి కిందనే పడ్డాడయ్యా ఈ సింగయ్య అనే పెద్ద మనిషి. ఇప్పుడు ఈ ముచ్చట ఆ టాపిక్ అయింది. ఇక ఈ సంఘటనకు సంబంధించి గుంటూరు పోలీసు సార్లు రీసెంట్ గా B N S one nought five forty nine సెక్షన్ల కింద కేసును చేర్చిండ్రయ్యా. B N S one nought five section అంటే హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్ అన్నట్టు. ఇది ఏ సెక్షన్ కింద కత్తదయ్యానంటే ఒక వ్యక్తి సావుకు కారణమైన సెక్షన్ కింద పెడతారు ఈ వన్ నాట్ ఫైవ్ ని. అయితే జగనాల్ సార్తో పాటు ఇంకా నిందితుల మీద కూడా ఈ సెక్షన్లే పెట్టిండ్రు. నేరం నిరూపణ కనుక ఒకవేళ అయితే ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు కూడా జగనాల్ సార్కు పడే అవకాశం లేకపోలేదంటున్నారయ్యా పెద్ద పెద్ద తలబండిన న్యాయ మేధావులు. ఇక నేర తీవ్రతను బట్టి ఐదు నుంచి పదేళ్ల వరకు కూడా జైలు శిక్ష, జరిమానా పడేతందుకు కూడా ఛాన్స్ ఉన్నదట. ఇక ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్ కిందకి వత్తదట. దీనికి తోడు నేరాన్ని ప్రేరేపణ చేసిండ్రనే అభియోగం మీద బిఎన్ఎస్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ను కూడా ఈ కేసులో చేర్చిల్లు. ఇక మొదట్లో నిర్లక్ష్యం వల్ల సావుకు కారణమైంది అనుకుంటా B N S one nought six section కింద కేసును నమోదు చేసిండ్రు. అయితే రీసెంట్ గా తేలినటువంటి దర్యాప్తులలో లభించిన సీసీ ఫుటేజీలు, వీడియోలు, డ్రోన్ కెమెరాల ఆధారంగా పురాగ విశ్లేషణ చేసుడుతోని విచారణ చేతబట్టిన తర్వాత ఎరకైన ముచ్చట ఏమయ్యా అంటే ఇది కల్పబుల్ హోమిసైడేనని నిర్ధారణ కచ్చి ఈ సెక్షన్ ను అటాచ్ చేసిండ్రయ్యా.
ఇక ఈ కేసుకు సంబంధిక చేసి పోలీసు పెద్ద సార్లు ఏ వన్గా డ్రైవర్ను ఏ టూగా జగనన్నను చేసిల్లు ఈ కేసులా. కాకపోతే ఇది రెగ్యులర్ గా కామన్ టాపిక్ లెక్కనే వైసీపీ లీడర్లు అయితే తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు ఆయన చనిపోలేదు, తర్వాత కూడా మేము ఆయనతోని మాట్లాడినాం, అంబులెన్స్ కూడా వచ్చిందనుకుంటా వైసీపీ లీడర్లు కూడా మళ్ళొక వీడియోను విడుదల చేసిల్లు. ఇదంతా కూటమి కుట్రని కామన్ గా చెప్తున్నారు. ఇది ఒక ఏఐ వీడియో అని కూడా వాళ్ళొక గుడ్డగాల్సి ముఖం మీద వేసే పని చేస్తున్నారు అని చెప్పి కొంతమంది నెటిజన్లు గట్టిగానే కారాలు మిరియాలు నూరుతున్నారు. ఒకవేళ ఏఐ వీడియో అయితే గంత బాజాప్తుగా బండి మీదకి ఎక్కుతా అంటే కూడా అవతల ఉన్న మనిషి ఆపుండ్రి ఆపుండ్రి అని డ్రైవర్కి ఎందుకు చెప్తాడు? అది కూడా ఏఐ వీడియోనేనా? ఎందుకయ్యా గిట్లా నరం లేని నాలుకకు మీరు పని చెప్తున్నారు? చట్ట ప్రకారం చర్యలు తప్పవు, చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది, మీరు తప్పు లేదని చెప్పి అనుకుంటున్నారు కదా, అదే ధైర్యంతో కేసును పేస్ చేయుండ్రని చెప్పి ఇంకొంతమంది కామెంట్లు గట్టిగానే పెడుతున్నారు. కానీ చూడుండ్రి, కొండ నాలుకకు మందయ్యబోతే ఉన్న నాలుకే ఊసిందనే ఒక సామెత ఉన్నది కదా, సేమ్ ఇప్పుడు అదే కథ కనబడుతున్నది. ఎప్పుడో సంవత్సరం క్రితము వైసీపీ పార్టీ గెలుస్తుందని చెప్పి why not one seventy five అని చెప్పి జగనన్న బల్లగుద్ది చెప్పుడు, చుట్టూ ఉన్నటువంటి లీడర్లు కూడా భజనలు కొట్టుతోటి దాన్ని నమ్మి బెట్టింగ్ పెట్టుకొని జీవి తీసుకున్నటువంటి ఒక అన్నను పరామర్శన చేయనిక పోయినటువంటి ఈ జగనాల సార్కు ఇంకొక తలకాయ నొప్పి జీవివేన పంచాయతీలల్లో ఈయన కేసులల్లో ఇరుకుడు. ఇక ఆ సామెత ఈ జగనన్నకు బాగా సూట్ అవుతుంది అనుకుంటే ఎడ్డించుకుంటా కూడా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఎందుకు వచ్చిన తిప్పలు, కూరకొచ్చిందా బువ్వకు వచ్చిందా? ఎప్పుడో జీవిడిసిన ఆయనను పరామర్శన చేద్దామని వచ్చి ఇక్కడ జీవి తీసుకుంటున్న ఆయన కుణపానంతో కొట్టుకుంటుంటే తీసుకుపోయి దవాఖానలో కూడా చేర్పించకుండా సీదాగా ఆయన మీదకంచి బండిని తొక్కించుకుంటా వేళ్ళనే టాకులు కూడా గట్టిగానే ఈనవాడుతున్నాయి. మరి ఇలా నిజా నిజాలనేది ఎవరికి తెలియదు కానీ పురాగా పోలీస్ పెద్దసార్లు అరుచుకొని రంగంలో పకడ్బందీగా దిగి పురాగా విచారణ చేస్తేనే అసలు సంగతి బయట పడుతుందని అంటున్నారయ్యా చాలా మంది. ఇక ఈ పంచాయతీ తల మునకలైతున్నాడు రా జగనన్న అంటే మళ్ళా అంబటి రాంబాబు అనేట ఆయన ఇంకొక మాట చెప్పుకుంటా వచ్చిండు. అరే చచ్చిపోయింది మా వైసీపీ లీడర్ అయ్యా, పది లక్షలు కూడా ఇచ్చిన మా పార్టీలో మంచి చచ్చిపోతే మీరెందుకు అత్యుత్సాహం చూపెడుతున్నారు అనుకుంటా ఇంకో మాట మాట్లాడుతోటి తిట్ల పురాణాలతోటి నెటిజన్లు గట్టిగానే అంబటి రాంబాబుని వేసుకుంటున్నారు. ఇక ఇంకో పక్క జగనన్న వదిలిన బాణం షర్మిలక్క కూడా ఏమాత్రం దాకుతలేదు. అన్నను ఎండగట్టేటట్టు ఈ మాటల మీద జరిగినటువంటి సంఘటన మీద ప్రశ్నల వర్షాలనే కురిపించుకుంటా గట్టి కౌంటర్లో ఇయ్యబట్టింది షర్మిలక్క జగనన్నకు. ఏందో ఏమోనుల్ల పాపం జగనన్న పరిస్థితి మాత్రం అస్సలకే మంచిగా లేదని మళ్ళొక పారి తేట తెల్లమైంది ఈ సంఘటన తోటి. ఇక అసలు ఈ జగనన్న రాజకీయాల జోలికి రాకుండా కొన్ని రోజులు సప్పుడు దాకా ఇంట్లోనో లేకపోతే బెంగళూరు ప్యాలెస్ లోనో నిమ్మతంగా సప్పుడు దాకా ఉంటే ఈ గొల్లెన్ సప్పుడు దిగుతుందన్నా, కొన్ని రోజులు మనం సైలెంట్ గా ఉంటే మంచిదని చెప్పి జగనన్నకు శుద్ధులు చెప్పేటోళ్ళు కూడా బాగానే మోపోయినరట. మరి ఇప్పుడు ఈ కేసు పంచాయతీ ఏడకు పోయి ఏడ అవుతుందో ఎప్పుడు తెగుతుందో మనకు మాత్రం ఏం తెలుసు. మన ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లో అప్డేట్ వచ్చేంత వరకు ఎదురు చూద్దాం.